హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక వివాహేతర బంధం కోసం భర్త హత్య, మహిళకు జీవిత ఖైదు విధించిన కోర్టు. వివాహేతర సంబంధాల కారణంగా మన సమాజంలో నేరాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. అయితే మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు ప్రేమించిన వాళ్ళ కోసం, పెళ్ళైన తర్వాత వివాహేతర బంధం పెట్టుకున్న వారి కోసం కట్టుకున్న భర్తను, కడుపున పుట్టిన పిల్లలను కూడా చంపడానికి వెనకాడటం లేదు. మరి తమ సుఖం కోసం నమ్ముకున్న వారిని బలి చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఇలాంటి దారుణానికి పాల్పడిన ఓ వివాహిత మహిళకు కోర్టు జీవిత ఖైదైతే విధించింది. ఆ వివరాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. భర్తను హత్య చేసినందుకు గాను భార్యకు జీవిత ఖైదుతో పాటుగా 5,000 రూపాయల జరిమానా విధించింది కోర్టు. మెదక్ జిల్లా కోర్టు జడ్జి నీలిమ శుక్రవారం ఈ సంచలన తీర్పు అయితే వెల్లడించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మెదక్ జిల్లాలోని హవేలీ ఘనాపూర్ మండలానికి చెందిన షన్మాపూర్ గ్రామంలో సంగపొల్ల మల్లయ్య, లక్ష్మి అనే దంపతుల నివాసం ఉండేవారు. అయితే పెళ్ళైన కొన్నాళ్ల నుంచే దంపతుల మధ్య తరచుగా గొడవలు కూడా జరుగుతుండేవి. ఇదిలా ఉండంగానే లక్ష్మికి అదే గ్రామానికి చెందిన జాల రామ్దాస్ అనే వ్యక్తితో పరిచయం కూడా ఏర్పడింది. అది కాస్త వివాహేతర బంధానికి దారితీసింది. అయితే ఈ విషయం లక్ష్మి భర్తకు, కుటుంబ సభ్యులకు తెలియడంతో గొడవలు మరింత ముదిరాయి. లక్ష్మి కుటుంబ సభ్యులు మాట కూడా వినకపోవడంతో పెద్ద మనుషుల్లో పంచాయతీ కూడా పెట్టారు. అయినా కూడా ఆమెలో మార్పు అయితే రాలేదు. ఇదంతా ఇలా ఉండగా 2020 ఫిబ్రవరి 24న దంపతుల మధ్య ఇదే విషయం పైన మరొకసారి గొడవ కూడా జరిగింది. దీంతోని మల్లయ్య తమ్ముడు నరసింహులు వారింటికి వెళ్లి సర్ది కూడా చెప్పడం జరిగింది. తర్వాత మరుసటి రోజు ఉదయం ఇంట్లో మల్లయ్య మృతి చెంది కనిపించాడు. దీంతో కుటుంబ సభ్యులు లక్ష్మి, జాల రామ్దాస్ల మీద అనుమానం కూడా వ్యక్తం చేస్తూ పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. అయితే మల్లయ్య కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులైన రామ్దాస్, లక్ష్మీలను అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో తామే రామ్దాస్ ని హత్య చేశాము అని కూడా అంగీకరించారు. అనంతరం ఇన్వెస్టిగేషన్ అధికారి మెదక్ రూరల్ సిఐ ఈ కేసుకు సంబంధించిన కోర్టులో ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేశారు. కేసులో సాక్ష్యాధారాలను కూడా పరిశీలించిన జడ్జి నీలిమ నిందితురాలు లక్ష్మికి జీవిత ఖైదు విధించడంతో పాటుగా 5,000 జరిమానా కూడా విధిస్తూ తీర్పు అయితే వెల్లడించారు. మరి ఈ కేసులో నిందితులకు శిక్ష పడేలా వ్యవహరించిన దర్యాప్తు అధికారులు, పోలీసులను ఉన్నతాధికారులు ప్రశంసించారు. ఇక ఈ తీర్పు స్థానికంగా కూడా సంచలనంగానే మారింది. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.